హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. హోంగార్డ్ అభ్యర్థులను పరీక్షలకు అనుమతి ఇవ్వాలని మరో కేసు అయితే నిన్న జరగడం జరిగింది. అదేవిధంగా మరో కేసు, అదేవిధంగా నిన్న చూస్తేనేమో ఈ యొక్క మార్కులు కలపాలని ఒక కేసు, ఈరోజు చూస్తేనేమో ఈ కేసు. ఏంటో ఇప్పటికే నెలలు సంవత్సరాలు గడుస్తున్నా కూడా మరో 4 నెలల్లో కంప్లీట్ అవుద్ది అనుకుంటే మనకు ఈ యొక్క పరిస్థితులు అనేవి మనకు ఎదురవుతూనే ఉన్నాయి. ఒక్కసారి క్లియర్గా ఈ యొక్క ఆర్టికల్ ఏముందనేది ఒకసారి మనం క్లియర్గా చూద్దాం మిత్రులారా. చూడండి, ఆ యొక్క హోంగార్డులను దేహదారుఢ్య పరీక్షలకు అనుమతించండి, పోలీసు నియామక బోర్డుకు హైకోర్టు ఆదేశం. అంటే కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియలో భాగంగా తమకు ప్రత్యేక కేటగిరీ పరిగణించాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించిన హోంగార్డు అభ్యర్థులను ఈ యొక్క హోంగార్డు అభ్యర్థులను ఆదేశిస్తూ న్యాయమూర్తి జస్టిస్ ఎస్ సుబ్బారావు రెడ్డి శుక్రవారం మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్లయితే మిత్రులారంగా దీనికి సంబంధించి ఇంకా పేర్కొన్న అర్హత మార్కులు సాధించలేకపోయామని పేర్కొంటూ మెయిన్ పాయింట్ చూడండి, ఇదిగో అర్హత మార్కులు యొక్క సాధించలేకపోయామని పేర్కొంటూ పలువురు హోంగార్డ్ అభ్యర్థులు దాఖలు చేశారు, వాద్యాలు చేయడం జరిగింది. శుక్రవారం దీనికి సంబంధించి విచారణకు రావడం జరిగింది. మరి మెయిన్గా చూసినట్లయితే మరొక ఇదే సమస్యపై మరో 100 మందికి పైగా, ఇది మెయిన్ పాయింట్ మనకు చూసినట్లయితే చూడండి, మరో 100 మందికి పైగా ఈ యొక్క దీనిపై కేసు వేయడం జరిగింది. చూడండి, ఇదే సమస్యపై మరో 100 మందికి పైగా హోంగార్డ్ అభ్యర్థులు హైకోర్టులో శుక్రవారం వ్యాజ్యాలు దాఖలు చేశారు. పోస్టుకు ఎంపిక అయ్యేందుకు సాధారణ అభ్యర్థులకు నిర్ణయించిన మార్కులనే తమకు వర్తింపజేయడం తగదన్నారు. తమకు ప్రత్యేక మెరిట్ లిస్ట్ తయారు చేసేలా పోలీసు నియామక బోర్డుకు ఆదేశించాలని కోరడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మనం చూస్తే ఆల్రెడీ నిన్న చూస్తేనేమో కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో 7 ప్రశ్నలు తప్పుగా ఉన్నాయి, వాటికి సంబంధించిన రికార్డులు మా ముందుకు ఉంచండి అని హైకోర్టు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూస్తేనేమో ఈ యొక్క హోంగార్డ్ అభ్యర్థులకు ప్రత్యేక కేటగిరీ కేటాయించి ప్రత్యేక రిజర్వేషన్ కాకుండా ఇక్కడ మెయిన్ పాయింట్ ఇంకొక పాయింట్ మీ ముందు తీసుకొచ్చాను చూడండి క్లియర్గా, అందులో లేనిది ఇందులో తీసుకొచ్చాను. ఇది సాక్షి పేపర్లో వచ్చింది చూడండి. పోలీస్ కానిస్టేబుల్ యొక్క ఎంపిక ప్రక్రియలో తమను ప్రత్యేక కేటగిరీలో పరిగణించాలని అధికారులను ఆదేశించాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించిన హోంగార్డ్ అభ్యర్థి ఊరట లభించింది. అంటే దీన్ని అర్థం చేసుకోండి, ఇంకా హైకోర్టు ఆదేశించింది అనమాట వాళ్ళని ప్రత్యేక కేటగిరీ కేటాయించారు, రిజర్వేషన్తో సంబంధం లేకుండా. ఇది మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు మెయిన్ ఏంటంటే అభ్యర్థులు ఏంటంటే మళ్ళీ జనరల్ అభ్యర్థులు కేటాయిస్తే జనరల్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది, జనరల్ అభ్యర్థులకు అనుగుణంగా రాలేదు రిజర్వ్ యొక్క హోంగార్డ్ కేసు అనేది అనుకోవచ్చు. కాబట్టి ఇక్కడ రిజర్వేషన్ సంబంధం లేకుండా అనే పాయింట్ అయితే మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. వీరిని దేహదారుఢ్య తుది రాత పరీక్షకు అనుమతించాలని పోలీసు నియామక బోర్డును హైకోర్టు ఆదేశించింది. పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలంటూ తదుపరి విచారణను ఈ నెల 25కి అయితే వాయిదా వేయడం జరిగింది. ఇది మెయిన్ పాయింట్. అంటే వాళ్ళని ప్రత్యేక అంటే రిజర్వేషన్తో సంబంధం లేకుండా జస్ట్ వాళ్ళను ఒక ప్రత్యేక కేటగిరీగా కేటాయించి వాళ్ళని అనుమతించాలి. ఏది ఈవెంట్స్కు మరియు మెయిన్స్ ఎగ్జామ్కు. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ సుబ్బారెడ్డి శుక్రవారము మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇదిలా ఉంటే ఇదే వ్యవహారంలో శుక్రవారం మరో 100 మంది హోంగార్డులు, ఇక్కడ చూడండి వరుసగా కేసులు పడుతూనే ఉన్నాయి. హైకోర్టులో వేరువేరుగా పిటిషన్ దాఖలు చేశారనమాట. వాళ్ళు వేరు, వీళ్ళు వేరండి. ఈ విధంగా ఈ యొక్క కానిస్టేబుల్ నోటిఫికేషన్పై అయితే మనకు వరుసగా ఈ యొక్క కేసులు అయితే పడుతుండడం. ఆల్రెడీ దీనికి సంబంధించి ఈవెంట్స్ ప్రెస్ నోట్ వచ్చింది. ప్రెస్ నోట్ వచ్చిన తర్వాత అందరూ అనుకున్నారు ఏమంటే ఓకే ఓకే ఇప్పట్లో అన్ని కేసులను కంప్లీట్ అయ్యాయి అనుకున్నారు. కాకపోతే తీరా చూస్తే మళ్ళీ స్టార్ట్ అయినాయి అనమాట. ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో తప్పుగా ఉన్న ప్రశ్నలకు సంబంధించి కేసు కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క హోంగార్డుకి సంబంధించి కేసు కావచ్చు, ఇలా వరుసగా మళ్ళీ బయటపడుతున్నాయి కేసులన్నీ. మరి ఇది ఏం చేయలేము. ఇవన్నీ కంప్లీట్ అయ్యే వరకు మనకైతే తప్పదు. ఈ యొక్క ఈవెంట్స్ అనేవి కొంచెం డిలే అవకాశం ఉంటుంది. అందులో ఎవరు కూడా సందేహం అనేది పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కేసు క్లియర్ అయితేనే, ఎందుకంటే మళ్ళీ వీళ్ళకి అనుమతించాలన్నారు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఒక త్వరగా ప్రెస్ నోట్ 21 లోపు వస్తుందా, లేదా ఇది ఒక 21 తర్వాత వస్తుందా దీని. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే మెయిన్ పాయింట్ 21 రాదు, ఎందుకంటే ఆల్రెడీ మనకు క్లియర్గా ఇక్కడ ఉంది. ఏంటంటే ఈ యొక్క కేసును 25కు వాయిదా వేయడం జరిగింది కాబట్టి అది చూస్తేనేమో 18, ఇది చూస్తేనేమో యొక్క 25 అని మనకైతే ఇక్కడ వాయిదా వేయడం జరిగింది. అంటే ఈ యొక్క స్టేజ్ 2 అప్లికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఈ యొక్క ప్రెస్ నోట్, ఈ యొక్క కేసు అనేది కంప్లీట్, ఈ యొక్క వాదనలు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ దీనికి సంబంధించి అంటే ఏదేమైనప్పటికీ కొంచెం ఈవెంట్స్ అనేవి లేట్ అయ్యే అవకాశం ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగనే ప్రిపరేషన్ అనే విధంగా ఈవెంట్స్ ప్రాక్టీస్ చేయొద్దు అనట్లేదు, ప్రాక్టీస్ కంటిన్యూ చేస్తూనే ఉండండి. మహా అంటే ఒక 20-25 రోజులు అటు ఇటు ఉండొచ్చు స్టార్ట్ కావడానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఏ అప్డేట్ ఉన్నా విత్ ఇన్ సెకండ్లలో, విత్ ఇన్ మినిట్స్లలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you so much.